హలో హాయ్ నమస్తే నేను మీ సురేష్ గౌట్ వచ్చే నెల ఏడున హైదరాబాద్లో నిర్వహించే వేల గొంతులు లక్ష డప్పుల మహాసభకు మాదిగలంతా పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో నిర్వహించిన వేల గొంతులు లక్ష డప్పుల డప్పు ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అంబేద్కర్ చౌరస్తా నుండి డాక్టర్ బాబు జగజీవరావు చౌరస్తా వరకు డప్పు ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నిర్వహించిన సభలో మాట్లాడారు మాదిగల ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు లేదంటే కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తామన్నారు వేల గొంతులు లక్ష డప్పుల మహాసభ కార్యక్రమానికి మాదిగలంతా ప్రతి ఒక్కరూ డప్పులతో తరలి రావాలని పిలుపునిచ్చారు గొప్ప సాంస్కృతిక ప్రదర్శన ఫిబ్రవరి ఏడున జరగబోతుంది హైదరాబాద్ లో ప్రపంచంలో మును జరగని ఒక సాంస్కృతిక ప్రదర్శన అంటున్నా ఈ దేశంలో రాష్ట్రంలో పక్క పెట్టేసా ప్రపంచ వ్యాప్తంగా ఉన్నాయి ఈ దేశంలో వాయిద్యాలు ఉన్నాయి చాలా కులాలకు వాయిద్యాలు ఉన్నాయి వాయిద్యమే ఒక ఉద్యమంగా మారేది హలో ఉద్యమంగా మారే సందర్భం ఫిబ్రవరి ఏడున లక్షల డబ్బులతో హైదరాబాద్ లో మన గుండె ఒక ఊర్లో పది డప్పులు మోగుతూనే ఊరంతా వెళ్తుంది అది సావు డప్పుకైనా పెళ్లి డబ్బుకైనా ఇంకో డప్పు అయినా ఊరెలిపి ఒక పది డప్పులు మోగుతనే ఊరంతా దగ్గరి వెళ్తుంది కదా ఒక్కసారి లక్షల డబ్బులు హైదరాబాద్కి వస్తే ప్రపంచం మర్చిపోతుంది మన ఆవేదన మన గోడు ఈ ప్రభుత్వానికి వినిపించే విధంగా ఈ ప్రపంచం మన గోడును అర్థం చేసుకునే విధంగా లక్ష డప్పులతో మన గుండె చప్పుడు వినిపించబోతున్నాం దానికి సిద్ధపడండి మీకు ఒక విజ్ఞప్తి ఇక్కడికి వచ్చింది చాలామంది వచ్చాడు ఇంతమంది కానీ మీ చేతిలో డప్పులు ఐదు శాతం కూడా లేవు ఇక్కడ ఎందుకో వేదిక మీద ఉన్నోళ్ళు వేదిక ముందున్న నావాళ్ళు ఈ ప్రదర్శనలో డప్పు పట్టుకొని కొట్టడానికి ఎందుకో నామోషీ ఫీల్ అయ్యిండ్రేమో నేను ఒక నెల రోజుల ముందు చెప్తున్నాను ప్రతి ఒక్కరి చేతిలో డప్పు ఉండాలి ప్రదర్శనలో డప్పుతో పాల్గొనాలి మాదిగ బిడ్డలు డప్పు కలిగి ఉండాలని చెప్పి సంకనేసుకొని డప్పు డప్పును సంకనేసుకొని డబ్బు నేను చెప్పాను ఎందుకో మీరు అది మిస్ అవుతుంది డప్పు అంటే మనకే చిన్న సూపు ఉంటే ఇతరులు ఎందుకు గౌరవిస్తారు ఒకనాడు మాదిగంటే చిన్న సూపు ఉండే ఒకనాడు మాదిగంటే చిన్న సూపు ఉండే కానీ మాదిగ దండలు వచ్చినాక తలెత్తి పని తిరిగా కాడికి వచ్చాము చెప్పుకోనంత వరకు నిన్ను చిన్న సూపు చూశారు నువ్వు కులం ఏందో కానీ నిన్ను గౌరవించడం నేర్చారు అవును డప్పు పట్టుకోవడానికి ఎందుకు సిగ్గు బాధ మనకు తరతరాలుగా మన తాత ముత్తాతలు వాళ్ళ ముత్తాతలు ఈ డప్పును పట్టుకొని సమాజాన్ని సేవ చేయలేదా ఆ డప్పు కొట్టి పొట్టను నెప్పుకోలేదా అది మన వాయిద్యం కాదా ఆ వాయిద్యాన్ని పట్టుకోవడానికి ఎందుకో ఇబ్బంది మీకు మన వాయిద్యమే కాదు అది ఇప్పుడు ఇంతమంది జర్నలిస్టులు నా ముందట ఉన్నారు పత్రికలు ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోషల్ మీడియా అనుకుందాం ఈ మీడియా అంతా సమాజం ముందు రాక ముందు సమాజానికి సమాచారం ఇచ్చింది మన డప్పే కదా గ్రామాల్లో మాధగులే సీనియర్ రిపోర్టర్ మీడియా మీడియా సోషల్ రాకముందు గ్రామాల్లో ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు ఇంకేదైనా కావచ్చు సమాచారం ఇవ్వాలంటే మేము వేసిన తోటే గ్రామాల్లో అందరికి తెలిసింది ఎవరంటాను యాభై తొమ్మిది కులాల్లో ఒక మాలలు మాత్రమే వర్గీకరణ జరగదు అంటాను అంటే పంచమని పంచు పంచొద్దు అంటారు వర్గీకరణ వద్దనే వాళ్ళు ఎవరు సమాజంలో మాల మహానాడులాగా లాగా మాలలుగా కనిపిస్తుంది వర్గీకరణ కోరుకునే వాళ్ళు ఎవరు మాదిగ దండోర కోడుతున్నది ఎవరి కోసం కోరుతున్నది మాదిలు ఒక్కరి కోసం కోరతలేదు అందరి కోసం కోడుతున్నది మరి మాలలు అడ్డుపు ఆడేకాడు ఉన్నారు సమాజం దృష్టికి వస్తుంది మాదిగలు యుద్ధ భూములు ఉన్నారు వర్గీకరణ కోసం సమాజం దృష్టి ఉన్నది మిగిలిన యాభై ఏడు కులాల సమస్య ఏందన్నప్పుడు నిన్నగాక మొన్న యాభై ఏడు కులాల దళిత కులాలు మొన్న యాభై ఏడు కులాల దళిత కులాలు ఎల్బీ నగర్ దగ్గర ఒక మీటింగ్ పెట్టి నన్ను పిలిచి అన్న ఎస్సీ వర్గీకరణ కావాలని మీరు ఒక్కరే అంటలేరన్నా యాభై ఏడు కులాలు మీకే అందకున్నాయని చెప్పేస్తాను దీన్ని బట్టి ఎస్సీ వర్గీకరణ కోరుకునే వాళ్ళు యాభై ఎనిమిది కులాలు ఎస్సీ వర్గీకరణ అడ్డపడేటోళ్ళు ఒక కులమే ఆయన మేము అడ్డుకోని తీర్తామంటారు నంబర్ వన్ నంబర్ టూ చెప్తున్నా నేను ఈ రాష్ట్రంలో దళితులు కాకుండా ఎస్టీలో ఎన్ని తెగలు ఉన్నాయో పీసీలో ఎన్ని కులాలు ఉన్నాయో మైనార్టీలు ఎవరైతే ఉన్నారో అగ్ర కులాల్లో ఎన్ని కులాలు ఉన్నాయో వాళ్ళందరూ ఎస్సీ వర్గీకరణ కావాలా వద్ద అంటే అందరూ సపోర్ట్ చేస్తున్న విషయం మీరు ఈ మధ్య కాలంలో హైదరాబాద్ లోనే సమావేశాలు జరిగితే అన్ని కులాల వాళ్ళు ఎంఆర్పిఎస్ కి మద్దతు ఇస్తున్న విషయం మీరు పేపర్లో టీవీలో చూస్తూనే ఉన్నారు అంటే సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు ఒకవైపు ఉన్నారు మేము అడ్డుకొని తీరుతామని వాళ్ళు అంటున్నారు మూడో విషయం ఈ దేశంలో ఇప్పటి వరకు మూడు కమిషన్లు పడ్డాయి మనకు రాష్ట్రంలో ఈ దేశంలో ఇప్పటి వరకు మూడు కమిషన్లు పడ్డాయి ఒక కమిషన్ అయితే నేను పుట్టక ముందు పడ్డది ఆ కమిషన్ రిపోర్టు నా దగ్గర చేతుల్లో ఉన్నది ఇది గౌరవ లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి ఉన్న కాలంలో స్వర్గీయ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో ఎస్సీ వర్గీకరణ న్యాయమా కాదనే విషయం తేలిస్తే అరవై ఐదులోనే ఏం రిపోర్ట్ ఇచ్చిందంటే జూన్ ఒకటిన ఎస్సీలో యాభై తొమ్మిది ఉంటే రిజర్వేషన్ల కులాలు ఏకపక్షంగా మాలనే అనుభవించి పైకొచ్చారు కనుక వాళ్ళని ఎస్సీ లిస్టర్ నుంచే మొత్తం తొలగించాలని చెప్పి ఈ రిపోర్ట్ ఇచ్చింది నేను అడిగేటోళ్ళు పట్టించుకునే లేరు కాబట్టి వాళ్ళు అట్లనే ఉన్నారు దోచుకుంటేనే ఉన్నారు ఇక్కడ దాకా వచ్చేసింది అంటే మాదిగలకు యాభై ఏడు కులాలకు అన్యాయం జరిగిందని రిపోర్ట్ ఇచ్చింది వాళ్ళు ఒకరే బాగుపడ్డని రిపోర్ట్ ఇచ్చింది గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో తొంభై ఆరులో రామచంద్ర కమిషన్ వేస్తే ఆ రామ్ చంద్ర కమిషన్ కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని రిపోర్ట్ ఇచ్చింది ఆ రిపోర్ట్ ప్రకారంగా చంద్రబాబు నాయుడు వర్గీకరణ చేసిండ్రు గప్పుడే మాదిగ బిడ్డలకు ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చిన విషయం ఆ తర్వాత కాంగ్రెస్ వచ్చిన వెంటనే మాలలు వర్గీకరణ రద్దు చేయించు రెండు వేల నాలుగులో ఆ రద్దైన దాన్ని తిరిగి నిలబెట్టడం కోసం మళ్ళీ యుద్ధం చేస్తుంటే గౌరవ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు జస్టిస్ ఉషామేర కమిషన్ పడ్డది రెండు వేల ఏడులో రెండు వేల ఏడులో జరిగిన ఉషామీర కమిషన్ కూడా ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి మనకు అనుకూలంగా రిపోర్ట్ ఇచ్చేసింది కమిషన్ నిర్ణయాలన్నీ మనకు అనుకూలం అయినా మేము అడ్డుకుని తీర్థమని వాళ్ళు మాదిగ నిరుద్యోగులకు అన్యాయం చేస్తున్నానికి ఇది ఒక సాక్ష్యం ఇక ముందు వర్గీకరణ లేకుండా ఉద్యోగాలు భర్తీ చేయొద్దని తక్షణమే వర్గీకరణ చేయాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన హామీని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తీర్పు ప్రకారంగా మీరు అసెంబ్లీ ఇచ్చిన మాట కట్టుబడి వర్గీకరణ కనుక చేయకపోతే ఖచ్చితంగా మాదిగల ఆవేదన అది ఆగ్రహం మారే రోజు దగ్గరకు వస్తుందనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు మర్చిపోద్దని మా మనసులో ఉండబడే మా గుండెల్లో ఉండబడే ఆవేదనను మా డప్పు చప్పుల ద్వారా వినిపించడం కోసమే లక్షల డప్పులతో మా గుండె చప్పుడు అనే కార్యక్రమం పెట్టడం జరిగింది ఖచ్చితంగా ఆ కార్యక్రమానికి ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరు డబ్బులు సంఖన వేసుకొని రావాలని ఇప్పటికీ ప్రతి ఊర్లో ప్రతి ఇంట్లో డబ్బు లేకపోయినా డప్పు లేని వాళ్ళందరూ డబ్బు కొనుక్కొని ఖచ్చితంగా మన ఆవేదన వినిపించడానికి మన గుండె చప్పుడు వినిపించడానికి సంఖన డప్పు వేసుకొని ఖచ్చితంగా హైదరాబాద్ ప్రదర్శనలో పాల్గొనాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా పిలుపునిస్తున్నా